నా దగ్గర ఫోన్ ఉంది, నేను మీతో మాట్లాడాలి అంటే నేను ఏం చేయాలి? మీ నెంబరు నా దగ్గర ఉండాలి, నా దాంట్లో బ్యాలెన్స్ ఉండాలి, మీ నెంబర్ డైల్ చేసి రింగ్ చేయాలి. రింగ్ చేస్తే ఏమవుతుంది? రింగ్ చేసామనుకోండి, దీని నుంచి వస్తున్న సిగ్నల్స్ టవర్కి కనెక్ట్ అవుతాయి, అక్కడి నుంచి మీ ఫోన్కి వస్తుంది. మీ ఫోన్కి ఫోన్ రావాలంటే ఛార్జింగ్ ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి, సైలెంట్ మోడ్లో ఉండకూడదు. దేవుడు నీతో మాట్లాడదామని చెప్పి నీకు ఫోన్ చేస్తామంటే ఆయన ఫోన్లో ఏం వినిపిస్తుందో తెలుసా? ప్రస్తుతం నీవు మాట్లాడుతున్న వ్యక్తి అందుబాటులో లేరు, బిజీగా ఉన్నారు, కాసేపటి తర్వాత ప్రయత్నించండి అంటుంది మీ ఫోను. కాల్స్ చేస్తూ ఉంటున్నాడు దేవుడు, నీతో మాట్లాడాలని చెప్పి నీకు ఫోన్ చేస్తూ ఉంటే ఎత్తి సావమే. మన కవరేజ్ ఎవరికి దగ్గరగా ఉండాలంటే దేవునికి దగ్గరగా ఉండాలి. దేవుడు మీతో మాట్లాడేది మీకు స్పష్టంగా వినిపించాలంటే దేవుని సిగ్నల్స్ కింద ఉండాలి మనం.